అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో ఇరవై ఎనిమిదో అధ్యయనం గురించి ఈరోజు తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా అంటారు. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచించకుండా ఒక మహాభక్తుని శుద్ధిని శంకించాడు. కనుకనే అట్టి ప్రయాసాలు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనా కూడా వారు ఆచరించి కార్యములు జాగ్రత్తగా తెలుసుకోవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణ కడ సెలవు పొంది తనను వెన్నంటి తెరుచుకున్న శ్రీ విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషునికెళ్ళి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించు, నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణానికి నన్ను ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయడానికి నేను తలపెట్టాను. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయటానికి సిద్ధమైంది. నేను విష్ణువు కడకేగి ఈ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకు ఏగమని చెప్పాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను ఎంతటి నిష్టగల వాడినైనను నీ నిష్కలంక భక్తి ముందు ఏమీ పని చేయలేదు. నన్ను విపత్తు నుండి కాపాడు అని అనేక విధాలుగా ప్రార్థించాడు. అంబరీషుడు శ్రీమన్నారాయణ ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనాలు. ఈ దుర్వాస మహాముని తెలిసో తెలియకో ఈ కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. అయినను ఇతడు బ్రాహ్మణుడు కాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీకు పూర్తి చేయాలంటే ముందు నన్ను చంపి తర్వాత ఆ దుర్వాసుని చంపండి. నీవు శ్రీమన్నారాయణవి ఆయుధానివి. నేను ఈ ఆ శ్రీమన్నారాయణ భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధాలలో లోకకంటలను చంపితివి కానీ శరణు గోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దుర్వాసుడు ముల్లోకాలు తిరిగాడు. ఇతనిని వెంటాడుచే ఉన్నావు కానీ చంపలేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయలేవు. నీ శక్తికి ఏ విధమును అడ్డు లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినా కూడా ఈ మునికి ఏ అపాయం కలగకుండా రక్షించండి అని ప్రార్థిస్తున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఉన్నది. నిన్ను వేడుకుంటున్నాను. శరణు వేడి ఈ దుర్వాసుని రక్షించండి అని అనేక విధాలుగా స్తుతించుచు వలన అతి రౌద్రకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకు ఇలా చేశాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులను అందరూ చంపగలుగుతారు కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటెను, కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటెను యొక్క ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండిన నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని, క్షత్రియ తేజస్సు కల నీవు కాని తులతూగెదరు. నన్ను ఎదుర్కొన జాలను. తనకున్న ఎదుటివారు బలవంతుడై ఉన్నప్పటికీ అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించేవారు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగిందంతా విశ్రమించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుము అని చక్రాయుధము పలికెను. అంబరీషుడా, పలుకులాలకించు. నేను దేవగో బ్రాహ్మణులందయును స్త్రీల యందును గౌరవము కలవాడను. నా రాజ్యములో సర్వజనాలు సుఖముగా ఉండవలెను అని నా అభిలాష. కాన శరణు కోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలమును ఏకమైనను నీ శక్తికి తేజస్సుకి సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులై లోకకంటులకై దేవగో బ్రాహ్మణ హింసాపరులై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలె కాపాడుచున్నాడు. కాన నీకివే నా నమఃపూర్వక నమస్కారాలు అని పలికి చక్రాయుధం పాదాలపై పడెను. అంతటా సుదర్శన చక్రం అంబరీషుని లేవదీసి గాఢాలింగనమనర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తిని మెచ్చితిని. విష్ణు స్తోత్రము మూడు కాలములందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములు పుణ్యఫలాలు వృద్ధి చేసుకుందరో, ఎవరు పరులకు హింసించక, పరధనములు ఆశపడక, పరస్త్రీలను చెరపెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకాలు చేయకుండా ఉంటారో అట్టివారి కష్టములు నశించి ఇహమునందు పరమునందు సర్వసుఖాలతో తులతూగుతారు. కాన నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశ వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. ఇంతటితో ఇరవై ఎనిమిదో అధ్యాయం పూర్తి. ఓం నమః శివాయ.